హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి. గుడ్లు ఉడబెట్టేసి నాట్లు పెట్టి పక్కన పెట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. పొయ్యి మీద బాండీలో ఆయిల్ వేసి పెట్టానండి. స్టవ్ వెలిగించాను. అంటే ముందు మనం గుడ్డు కర్రీ వండేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ముందు కొంచెం పసుపు వేసుకుందాము గుడ్లు వేయించుకోవటానికి. గుడ్లు వేసేద్దామండి. ముందు గుడ్లు వేయించేసుకోవాలి. గుడ్లు వేసానండి. ఇవి బాగా ఎర్రగా వేగిపోవాలి. వేగిపోయినాయండి గుడ్లు. ఇప్పుడు తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. అదే ఆయిల్లో ఉల్లిపాయలు వేయించేసుకుందామండి. ఇవి బాగా వేగిపోవాలి. వేగుతున్నాయి కదండి ఉల్లిపాయలు, ఇంకా వేగాలి. ఈ లోపల నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేయలేదు నేను, ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అంటే మసాలాలు అన్నీ ఎసర్లో వేసుకోవాలండి రైస్లోని. ఇది ఓన్లీ కర్రీకే. 3 గ్లాసులు వేస్తున్నాను నేను. 3 గ్లాసులు రైస్ చేస్తున్నాను. ఇందులో 2 స్పూన్లు వేసానండి. ఎసర్లో ఒక స్పూన్ వేసుకుందాము. ఇది బాగా వేగిపోవాలి. అలా పచ్చళ్ళ పనులు ఉన్నాయండి నాకు, అందు గురించి సింపుల్గా చేస్తున్నాను. వేగుతుందండి అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక స్పూన్ వేస్తున్నాను. పసుపు అక్కర్లేదండి, పసుపు ఆల్రెడీ మనం గుడ్లలో వేసాం కదా వేయించినప్పుడు. ఇప్పుడు ఉప్పు, కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఎక్కువ వేయొద్దండి, మళ్ళీ ఎసర్లో వేసుకోవాలి.
ఇప్పుడు గుడ్లు వేసేద్దామండి. వేయించిన గుడ్లు వేసేసుకుందాము. పుదీనా అది దొరకలేదండి, పుదీనా రాలేదు, వచ్చింది కానీ ఏదో ధ్యానంలో కొనలేదు ఇవాళ. ఈ గుడ్లు కూడా కూరలాగా అయిపోవాలి, దగ్గరికి అయిపోవాలి. అయిపోయిందండి గ్రేవీ బిర్యానీలోకి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. బిర్యానీ ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. ఎగ్ బిర్యానీకి అండి ఒక అరగంట ముందు నానబెట్టిన బియ్యం, బాస్మతి రైసు. ఇప్పుడు మసాలాల్లో అన్ని మసాలాలోనండి పచ్చిమిర్చి, ఉప్పు అండి, ఒక 2 స్పూన్లు ఉప్పు, అంటే రైస్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అందులో 3 వేసాం కదా, 3 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్, 3 గ్లాసులు బియ్యానికి ఇందులో ఒక గ్లాస్ వేస్తున్నాను. ఉడికిపోవాలండి, అంటే 80% ఉడకాలి ఈ రైసు. రైస్ ఉడుకుతుందండి. ఈ కూర గుడ్లు కూర వండాను కదా, ఇలా ఒక పలావ్ గిన్నెలో పెట్టేసాను. ఉడికిందండి, ఒక 80% ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని ఈ కూర ఈ గుడ్డు కూరల మీద వేసేద్దాము. రైస్ అంతా వేసేద్దాం. ఇలాగే చెప్పడం మర్చిపోయానండి, ఆ రైస్ ఉడికేటప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి, మెతుకు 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 అంటుకోకుండానే. రైస్ వేసాను అదే కర్రీ పైన అండి. ఇప్పుడు తవా పెట్టానండి పొయ్యి మీద. ఇప్పుడు ఆ బిర్యానీ దీని మీద పెట్టుకుందాము. తవా మీద పైన పెట్టాను కదండి, స్పీడ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. స్పీడ్గా పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం పైన. అలాగే అండి రెడ్ కలర్ పాల్లో కలిపాను, వేసుకుందాం చుట్టూని, అంటే బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. గ్రీన్ కూడా వేసుకుంటే బాగుంటుందండి ఇంకానే, కాకపోతే గ్రీను కలర్ అయిపోయింది, ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, అందు గురించి రెడ్ వేసాను. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి 10 నిమిషాలు స్పీడ్లో ఉడకాలి. స్పీడ్ 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మళ్ళీ సిమ్ చేసి 10 నిమిషాలు మగ్గించుకోవాలి. అయిపోయిందండి 10 నిమిషాలు. స్టవ్ కట్టేసాను కదా, ఇప్పుడు తీసుకుందాము, ఓ ప్లేట్లో తీసేసుకుందాము.
ఎగ్ దమ్ బిరియాని రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి ప్లీజ్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.